Welcome to AchAryA YouTube channel. Hi aspirants, ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అభివృద్ధి పథకాలు, ప్రస్తుతం అమల్లో ఉన్నవి కొన్ని, రాబోయే రోజుల్లో అమలయ్యేవి కొన్ని, ఈ పథకాల గురించి మనం వివరంగా తెలుసుకుందాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కరెంట్ అఫైర్స్ విభాగంలో ఖచ్చితంగా ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా దీపం 2 పథకం. ఈ దీపం 2 పథకం కింద ప్రజలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందజేస్తారు. ఎన్ని గ్యాస్ సిలిండర్లు అందజేస్తారు అంటే 3 సిలిండర్లు. ఇది సంవత్సరంలో 3 సార్లు ఉచితంగా అందజేస్తారు. ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువగా ఉంటారో ఆ కుటుంబాలకు ఉచితంగా 3 సిలిండర్లు అనేవి అందజేస్తారు. అయితే ఈ పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ప్రారంభించారు అంటే శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం ఈదుపురం అనేటువంటి గ్రామంలో నవంబర్ 1వ తేదీన 2024వ సంవత్సరంలో ప్రారంభించారు. దీపం 2 పథకంలో భాగంగా పేదలకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నారు. ఓకే, ఇప్పుడు మనం అన్నదాత సుఖీభవ ఈ కార్యక్రమం గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు లబ్ధి కలిగించే విధంగా ఈ అన్నదాత సుఖీభవ పథకం అనేది ఏర్పాటు చేయబడింది. ఈ పథకం ద్వారా ప్రతి రైతు ఖాతాలో కూడాను 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించడం కోసం ప్రభుత్వం జమ చేయడం అనేది జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రభుత్వం రైతుల ఖాతాలో 20,000 రూపాయలు అనేది వారి అకౌంట్లో ప్రతి సంవత్సరానికి ఒకసారి కూడాను ఈ డబ్బులు అనేవి జమ చేస్తారు. తరువాత మరో ముఖ్యమైన పథకము అమ్మఒడి. ఈ అమ్మఒడి పేరుని ప్రస్తుతం తల్లికి వందనంగా మార్చారు. ఈ తల్లికి వందనం అనేటువంటి ఈ కార్యక్రమం ద్వారా 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు, అంటే ఇంటర్మీడియట్ సమాన స్థాయి వరకు చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలో ప్రతి సంవత్సరం కూడాను 15,000 రూపాయలు జమ చేస్తారు. అయితే ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు గాను కూడాను అన్ని 15,000 అనేది వారి యొక్క తల్లి అకౌంట్లో జమ చేయడం అనేది జరుగుతుంది. ఈ తల్లికి వందనం కార్యక్రమం అనేది జూన్ 12వ తేదీన మంజూరు చేయనున్నట్టు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అలాగే మరో ముఖ్యమైన పథకం ఉచిత బస్సు పథకం. ఈ ఉచిత బస్సు పథకాన్ని ఆగస్టు 15 నుంచి ప్రారంభిస్తామని ఇటీవల జరిగినటువంటి మహానాడు వేదికలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అయితే ఈ ఉచిత బస్సు పథకం ఎవరికి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో మాత్రమే ఉచిత ప్రయాణం కల్పించనున్నట్టు ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి ప్రకటించారు.
అలాగే ఎన్నికల ముందు ప్రకటించినటువంటి వాగ్దానాల్లో భాగంగా నిరుద్యోగ భృతి ప్రతి నెలకు కూడాను నిరుద్యోగులకి 3000 రూపాయలు అందిస్తామని ప్రకటించారు. ప్రస్తుతానికి ఇంకా ఈ కార్యక్రమం అనేది ప్రారంభించలేదు. మరో ముఖ్యమైన పథకం ఆరోగ్య బీమా పథకం. ఈ పథకం ద్వారా ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి కూడాను 25 లక్షల రూపాయలు ఆరోగ్య బీమా అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఏపీలో కనీస ప్రీమియంతో ప్రతి కుటుంబానికి కూడాను 25 లక్షల రూపాయలు అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. అయితే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుంచి కృష్ణా జిల్లా వరకు ఒక యూనిట్గా, గుంటూరు నుంచి రాయలసీమ జిల్లాల వరకు మరో యూనిట్గా ఈ ఆరోగ్య బీమా పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. పేద, మధ్యతరగతి అలాగే సామాన్య ప్రజలు వీరి యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని కార్పొరేట్ వైద్యం ప్రతి ఒక్కరికి అందే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. మరో ముఖ్యమైన పథకం మత్స్యకారుల సేవలో. సముద్ర బిడ్డలకి వేట నిషేధ సమయంలో వారికి వెన్నుదన్నుగా ఉండడానికి ప్రతి సంవత్సరం కూడాను 20,000 రూపాయలు వారి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఏప్రిల్ 15 నుండి జూన్ 14 వరకు సుమారుగా 61 రోజుల పాటు సముద్రంలో వేట నిషేధం అనేది విధించడం జరిగింది. మత్స్యకారులు ఇబ్బందులు పడకూడదని ఒక్కో మత్స్యకార కుటుంబానికి 20,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఈ కార్యక్రమాన్ని శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం బుడగట్లపాలెం గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారుల సేవలో అనే పథకాన్ని ప్రారంభించారు. ఏప్రిల్ 26వ తేదీన డబ్బులనేవి మత్స్యకారుల ఖాతాలో 20,000 రూపాయలు జమ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారు? ఎచ్చెర్ల జిల్లా, ఎచ్చెర్ల నియోజకవర్గము, బుడగట్లపాలెం. ఊరు పేరు ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే, సాధారణంగా సముద్రంలో ఏముంటాయి? నీరు ఉంటుంది. నీటిలో నుంచి మనకేమొస్తాయి? బుడగలు వస్తాయి కదా. అలా బుడగలు వస్తున్నాయి అటువంటి హింట్ ద్వారా బుడగట్లపాలెంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. తరువాత మరో ముఖ్యమైన పథకం ఇంకా ప్రారంభం కాలేదు, ప్రారంభానికి సిద్ధంగా ఉంది. ఈ కార్యక్రమం పేరే కలలకు రెక్కలు. ఈ కలలకు రెక్కలు పథకం ద్వారా ఎవరైతే ఆర్థిక పరిమితుల కారణంగా చదువుకోవడానికి అవకాశం ఉండదో అలాంటి యువతికి, అలాంటి యువతులకు, ఇది కేవలం మహిళలకు మాత్రమే, తన కలలకు దూరం కాకూడదన్నటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కలలకు రెక్కలు అనేటువంటి పథకాన్ని ప్రకటించింది. ఇందులో భాగంగా ఎవరైతే ఉన్నత విద్య అభ్యసిస్తారో వారికి, అలాగే ప్రొఫెషనల్ విద్య చదివేందుకు అమ్మాయిలకు రుణాలు తీసుకుంటే దీనికి ప్రభుత్వమే గ్యారంటీ ఇస్తుంది, వడ్డీ కూడా ప్రభుత్వమే కడుతుంది.
తర్వాత మరో ముఖ్యమైన పథకం ఏంటంటే స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర. దీన్నే సాసా అని కూడా పిలుస్తున్నారు. ప్రస్తుతం అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఈ పథకం అనేది అమలు జరుగుతోంది. ప్రతి నెల మూడవ శనివారం నాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం నాడు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అలాగే మరో ముఖ్యమైన పథకం విద్యకు సంబంధించి ఎన్టీఆర్ విద్యోన్నతి. ఈ పథకం ద్వారా ఎవరైతే ఉన్నత విద్య అభ్యసిస్తుంటారో వారు 21 నుంచి 37 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి మరొక ముఖ్యమైనటువంటి విద్యా పథకం ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం. ఈ పథకం కింద 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అనేది అందించడం జరుగుతుంది. అలాగే మరో ముఖ్యమైన పథకం ఎన్టీఆర్ భరోసా పెన్షన్. ఈ పెన్షన్ ద్వారా కొంతమందికి 4,000 రూపాయలు, మరికొంతమందికి 6,000, అలాగే మరికొంతమందికి 15,000 రూపాయలు ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అయితే రాష్ట్రంలో ఎవరైతే వృద్ధులు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, వితంతువులు, ఒంటరి మహిళలు, అలాగే మత్స్యకారులు, పాములు పట్టేవారు, ట్రాన్స్జెండర్లు, డప్పు కళాకారులు వీరి యొక్క ఆర్థిక స్వావలంబన కోసం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కింద 4,000 రూపాయలు వారి యొక్క అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఆర్థికంగా సహాయం లేనటువంటి దివ్యాంగులు ఉంటారో వారికి ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద 6,000 రూపాయలు వారి అకౌంట్లో జమ చేస్తారు. ఇక పూర్తి స్థాయిలో అంగవైకల్యం ఉండి కదలడానికి కూడా కనీసం అవకాశం లేనటువంటి వారికి నెలకు 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించడం అనేది జరుగుతుంది. ఇవి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అమలు అవుతున్నటువంటి అలాగే ప్రారంభానికి సిద్ధంగా ఉన్నటువంటి కొన్ని ప్రభుత్వ పథకాలు. ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒక ప్రశ్న వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.